Hi hello welcome back to our channel అమ్మ చేతిలో మన ఊరు అంటే ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నా వీడియో వచ్చేసి పెళ్ళిలో విందు భోజనం అండి. చాలా చాలా రాజుల కాలం లాగా గుర్తొచ్చింది నాకు, చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఈమె ప్లేట్లు ఇస్తుంది. ఇటువైపు వచ్చేసి గీ దోశ వేస్తున్నారు. ఇవన్నీ చట్నీస్. ప్లస్ ఇక్కడ వచ్చేసి ఇడ్లీ, మళ్ళీ వెరైటీ దోశ. చూడండి ఇడ్లీ ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇది ఊతప్పం. ప్లస్ ఇక్కడ ఈ వీళ్ళు వచ్చేసి కేరళ స్పెషల్ అప్పం చేస్తున్నారు. తర్వాత ఇక్కడ వచ్చేసి చీజ్ పాపడా ఇస్తున్నారు. తర్వాత pasta, white pasta, veg pasta. Plus ఇక్కడ వచ్చేసి మళ్ళీ దోశలు, ఇవి కూడా చపాతీ, చీజ్ రోలు. ఇక్కడ వచ్చేసి pizza, bun pizza plus avocado pizza. Plus ఇక్కడ వచ్చేసి పైనాపిల్ రైస్, పైనాపిల్ కట్ చేసి రైస్ వేసి ఇచ్చారు. సూపర్ అంటే సూపర్ ఉంది. దాని మీద వేసిన గ్రేవీ మస్తు ఉంది. ఇక్కడేమో వెజ్ నూడిల్స్ చేస్తున్నారు, ఫుల్ మొ ఫుల్ వెజిటేరియన్. ఇక్కడ వచ్చేసి రోటీ, ఇక్కడ వచ్చేసి ఈ పరోటా చేస్తున్నారు. పటో పరోటాకి ఫుల్ బటరు అప్లై చేసి ఇచ్చేసాడు. ఇక్కడ వచ్చేసి కర్రీస్, ఇక్కడ వచ్చేసి రోటీ, రుమాలి రోటీ ప్లస్ పూరి, అందులోకి కాలీఫ్లవర్ కర్రీ, గుత్తొంకాయ, ప్లస్ ఇక్కడ వచ్చేసి రైస్, కర్డ్, ఇక్కడ వచ్చేసి ఆవకాయ ముద్దపప్పు రైస్, ఎమ్మి ఎమ్మిగా ఉంది. ఇక్కడ వచ్చేసి ప్లెయిన్ రైస్, పప్పు, సాంబార్, గుత్తి వంకాయ, చట్నీస్. ఇక్కడ వచ్చేసి ఇవి ఫుల్ వెజ్ ఆల్ చట్ కారపొడులు, చట్నీస్ ఉన్నాయి, గోంగూర మొత్తం ఆంధ్రలాగా. ఇక్కడ వచ్చేసి ఈ సెక్షన్ మొత్తం ఐస్ క్రీమ్, ఇందులో బ్రౌన్ ఐస్ క్రీమ్ ఉంది, వెనీలా ఐస్ క్రీమ్ ఉంది. ఇది బ్రౌన్ ఐస్ క్రీమ్, ఇందులో Oreo biscuits, choco chips plus chocolate అన్నీ వేసి మిక్స్ చేసి ఇస్తున్నాడు. లాస్ట్కి వచ్చేసి నాకు ఇష్టమైనది స్వీట్ పాన్, ఆల్ వెరైటీస్ వేసి పాన్ ఇచ్చేసారు. సూపర్ అంటే సూపర్ ఉంది. Thank you friends, like video.